Hi అండి, random telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు అండి. మార్నింగ్ నుంచి పనులతోనే సరిపోయింది, వీడియో అయితే షూట్ చేయలేదు. జస్ట్ ఇప్పుడే పని మొత్తం అయిపోయింది. పెద్దలకైతే దండం పెట్టుకుని దీపారాధన అయితే చేసేసుకున్నాము. ఇప్పుడైతే సంక్రాంతికి గోదాదేవి కళ్యాణం చేస్తారు కదండి. కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామివారు అయితే ఊరేగింపుకైతే వస్తున్నారు. వచ్చేటప్పుడు నీళ్ళు ఆరబోసి హారతులు అయితే ఇవ్వాలి, అందుకోసమైతే వెళ్తున్నాము. సంక్రాంతి రోజు అత్తయ్య వాళ్ళకైతే పొంగలి పెట్టుకుంటారండి. కొంతమంది అయితే కనుమ రోజు పెట్టుకుని పెద్దలకి దండం పెట్టుకుంటారు. అత్తయ్య వాళ్ళకైతే సంక్రాంతి రోజు పొంగళ్ళు పెట్టుకుని పెద్దలకైతే దండం పెట్టుకుంటారు. పెద్దలకి సపరేట్గా, అలానే ఇంట్లో దేవుడి దగ్గరికి సపరేట్గా పొంగళ్ళు అయితే చేస్తారు. అవి అయితే చేసాము. వాటితో పాటు కొంచెం పులిహోర, గారెలు, బోండాలు, రవ్వ లడ్లు ఇవైతే చేసాము. తీసేటప్పుడైతే వీడియో ఏమీ తీయలేదండి, చాలా లేట్ అయిపోయింది పని మొత్తం అయిపోయేసరికి. ఇప్పుడు స్వామివారు అయితే ఊరేగింపుగా వస్తారని ఈ చిన్న వీడియో క్లిప్ని అయితే తీస్తున్నాను. జస్ట్ ఇప్పుడే టిఫిన్ చేసి వీడియోని అయితే షూట్ చేస్తున్నాను. సాయంత్రం అయితే గుడి దగ్గర తెప్ప తిరునాళ్ళు అయితే జరుగుతుందండి. అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తాను. లాస్ట్ ఇయర్ అయితే స్వామివారు ఊరేగింపుగా అయితే రాలేదండి, ఈ సంవత్సరమే వచ్చారు. ఈవినింగ్ అయితే ప్రతి సంవత్సరం చెరువులో తెప్ప తిరునాళ్ళు అయితే చేస్తారు. అక్కడికి వెళ్ళి హారతులు అయితే ఇచ్చేవాళ్ళం. ఇప్పుడైతే ఊర్లోకి వస్తున్నారు. ఇప్పుడు ఇంటి దగ్గరికి వచ్చినప్పుడైతే ఇస్తాము. సాయంత్రం కూడా చెరువు దగ్గరికి వెళ్ళి తెప్ప తిరునాళ్ళు కూడా వీడియో షూట్ చేస్తానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తారో ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు మీ కుటుంబ సభ్యులకందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇదైతే సంక్రాంతి రోజు ఉదయం తీసిన వీడియో అండి. బయట అయితే ఇలా సింపుల్గా ముగ్గునైతే వేసుకున్నాను. ముందు రోజు ఊర్లో రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీలు పెట్టారని చెప్పాను కదండి ఇంతకు ముందు వీడియోలో. వాటికి వెళ్ళి ముగ్గు వేసి వచ్చేసరికి బాగా బాడీ పెయిన్స్ అయితే వచ్చాయండి. అదిగాక ముగ్గులైతే మధ్యాహ్నం టైంలో అయితే పెట్టారు, టెన్ థర్టీ టు లెవెన్కి ఆ టైంలో పెట్టారండి. ముగ్గులు మొత్తం అయిపోయేసరికి ట్వెల్వ్ అలా అయ్యింది. ఎండలో వేసేసరికి బాగా బాడీ పెయిన్స్ అయితే వచ్చాయి. అందుకని నైట్ టైం వేయకుండా మార్నింగ్ టైంలోనే స్టార్ట్ చేశానండి. అయిపోయేసరికి సెవెన్ థర్టీ టు ఎయిట్ అలా అయ్యింది. తర్వాత స్నానం చేసి పూజ దగ్గరికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసేసరికి చాలా లేట్ అయింది. అదీగాక వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేరండి. అందుకనే ఈ కొంచెం వీడియో క్లిప్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వంటలు చేసేటప్పుడు కానీ పూజ చేసేటప్పుడు కానీ అసలు తీయలేదు. పూజ అయిపోయిన వెంటనే అలా కూర్చున్నాము. అంతలోకి స్వామివారు ఊరేగింపుగా వస్తున్నారని చెప్పారు. ఇక అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇంకా వీడియో తీయడం అయితే మర్చిపోయాను. ఇలా సింపుల్గా ముగ్గులను అయితే వేసుకున్నాను. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
ఏదో నొక్కానమ్మా, ఏమలే. అది ఎవరిది నొక్కా? వచ్చిందిలే.
ఇలా స్వామివారిని అయితే ట్రాక్టర్లో పెట్టుకుని తీసుకొచ్చి ప్రతి మెయిన్ బజార్కి అయితే తిప్పుతూ నీళ్ళు ఆరబోస్తూ హారతులు అయితే ఇస్తారండి. వినాయక చవితికి ఎలా అయితే చేస్తారో అలానే చేస్తారు. చాలా బాగుందండి. గోదాదేవి కళ్యాణం అయితే మార్నింగ్ టైంలోనే ఈవినింగ్ టైంలోనే చేస్తారండి. భోగి రోజు అనుకుంటా, నాకు క్లారిటీగా తెలియదు. స్వామివారిని అయితే ఇలా ఊరేగింపుగా తీసుకువచ్చింది ఇదే ఫస్ట్ టైం అంట. అంతకుముందు చేశారంట కానీ నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా సంక్రాంతి రోజు సాయంత్రం తెప్ప తిరునాళ్ళు అయితే చేస్తారండి. అప్పుడైతే వెళ్తాము. ఇప్పుడైతే స్వామివారు ఊరేగింపుగా వచ్చారు కాబట్టి ఇక్కడే హారతులు అయితే ఇచ్చేశారు. గోదాదేవి కళ్యాణానికి అయితే ఎప్పుడు వెళ్ళలేదండి. పండగ అంటే పనులతోనే సరిపోతుంది కదండి. ఆ పనులు చేసుకుంటూ గుడి దగ్గరికి అయితే వెళ్ళే వాళ్ళం కాదు. తెప్ప తిరునాళ్ళకైతే ఖచ్చితంగా వెళ్ళే వాళ్ళం. నెక్స్ట్ ఇయర్ అయినా స్వామివారి కళ్యాణానికి వెళ్ళడానికి ట్రై చేస్తామండి. చూడాలి ఆ అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందో. ఊర్లో ఉన్నా కానీ వెళ్ళలేకపోతున్నాం. కొన్ని అన్ని చోట్ల ఇలానే చేరు.
హాయ్ అండి, ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ తెప్ప తిరునాళ్ళు జరుగుతుందని చెప్పాను కదండి, తెప్ప తిరునాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ కూడా వీడియోని అయితే షూట్ చేస్తాను. మరి సంక్రాంతికి మీ ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్నింగ్ అయితే పెద్దలకు దండం పెట్టుకున్నాము. ఇప్పుడైతే గుడి దగ్గర తెప్ప తిరునాళ్ళు అయితే చేస్తారు. చెరువులో స్వామివారిని అయితే ఊరేగిస్తారండి. అక్కడైతే హారతులు ఇస్తారు. మార్నింగ్ కూడా స్వామివారు అయితే ఊర్లో ఊరేగింపుగా అయితే వచ్చారు, అప్పుడు ఇచ్చాము. మళ్ళీ ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ కూడా చాలా బాగా చేస్తారండి. వీడియో అయితే చాలా బాగుంటుంది.
అంతే అంతే. వెనకవాళ్ళు వెనకవాళ్ళు వేయండి. వెనకవాళ్ళు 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 వేయాలి. వెనకవాళ్ళు వేయాలి. బయట వాళ్ళు ఎవరన్నా గట్టి వాళ్ళు ఎదురు రండి అయ్యా. గట్టి వాళ్ళు ఎదురు రండి. గట్టి వాళ్ళు తాళ్ళు లాగాలి.
ఇలా స్వామివారిని అయితే తెప్పకట్టి తెప్ప మీద చెరువులో ఊరేగిస్తారండి. లాస్ట్ ఇయర్ అయితే చాలామంది హారతులు ఇచ్చారు. ఈ ఇయర్ అయితే చాలా తక్కువేనండి. ఎందుకంటే మార్నింగ్ టైంలో స్వామివారు ఊరేగింపుగా ఊరు మొత్తం తిరిగి వచ్చారు కాబట్టి అక్కడైతే ఇచ్చేశారు. ఇక్కడైతే ఎవరూ రాలేదు. కానీ వీడియో తీయడానికి అసలు కుదరలేదండి. చాలామంది ఉన్నారు, క్లారిటీగా రావట్లేదు అని ఇటు కొంచెం ఇటువైపుకి అయితే వచ్చాము. ఇటువైపుకి వచ్చేసరికి స్వామివారు అయితే వేరే చోటకైతే వెళ్తున్నారు. అంటే చెరువుకి నాలుగు వైపులా మెట్లు అయితే ఉంటాయండి. ఆ మెట్ల దగ్గరికి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి అందరూ హారతులు అయితే ఇస్తారు. మరొక వైపుకి అయితే వెళ్తున్నారు. ఇక్కడ నుంచి ఎక్కువ మంది ఇవ్వకపోవడం వల్ల త్వరగానే వెళ్ళిపోతున్నారండి. ఎక్కువసేపు అయితే ఆగట్లేదు. లాస్ట్ ఇయర్ అయితే చాలాసేపు ఉన్నారు.
ఇలా ఈ సంవత్సరం సంక్రాంతి అయితే ఇంట్లో పనులు చేసుకోవడం, ఇలా గుడి దగ్గరికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవడం, ఈ పనులతోనే సరిపోయిందండి. పిండి వంటలు అయితే అత్తయ్య వాళ్ళు మేము రాకముందే చేసేసారు. ఈ సంక్రాంతి మీకు చెరుకులోని తీయదనం, పాలలోని తెల్లదనం, గాలిపటంలోని రంగుల అందాలు అన్నీ మీ జీవితంలో కూడా ఉండాలి అని, అలాగే అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత చెప్తున్నానని ఏమీ అనుకోకండి. ఇలా తెప్పతిరునాలు అయిపోయిన తర్వాత సాయిబాబా టెంపుల్కి కూడా వచ్చేసి ప్రసాదం తీసుకుని ఇంటికి అయితే రిటర్న్ వెళ్ళిపోయామండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఊర్లో సంక్రాంతి పండుగను ఎలా సెలబ్రేట్ చేస్తారు, మీరు ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరొక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Keep smiling.